చెప్పు బాబు. హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel Maa Devi Vlogs. Friends ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ముచ్చట ఏంటంటే, నేనైతే ఒక పెళ్ళికి వెళ్ళొచ్చినాను. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అనమాట. మేము మా ఫ్రెండ్స్ కంపెనీ ఫ్రెండ్స్ అనమాట. మా కంపెనీలో వర్క్ చేస్తాడు అతను. వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయింది. సో అందుకని అయితే అందరం మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు ఫ్రెండ్స్. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట. సో ఎట్లా ఉంటుంది మనకి హ్యాపీగా ఉంటుంది కదా, ఎందుకంటే మన ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక దగ్గర గ్యాదర్ అయితే అదైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అలా మేమైతే ఒక్కసారి చాలామంది గ్యాదర్ అయ్యాము. గ్యాదర్ అయిన తర్వాత అక్కడ పెళ్ళి ఎలా జరిగింది, అక్కడ ఎవరెవరు వచ్చారు అన్నీ ఒక వీడియో క్లిప్ అయితే పెట్టాను. సో మీరు అందరు చూసి నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ఇట్లా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలా ఎప్పుడన్నా మీరు కూడా వెళ్ళారా? సో వెళ్తే మీరు కూడా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిన అయితే ఇలా అక్కడ డ్యూటీ నుంచి లేట్ అయిందనమాట రావడము. పెళ్ళి ఉందని తెలుసు, అయినా కానీ కొంచెం వర్క్ ఎక్కువ ఉండి అయితే నేను డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది. సో మళ్ళీ అయితే నేను పర్మిషన్ తీసుకొని అయితే బయటకు అయితే వచ్చిన ఫ్రెండ్స్. బయటకు వచ్చేసి తొందర తొందరగా స్నానం చేసుకొని ఇంటికి వచ్చి స్నానం చేసేసుకొని ఇంకా ఫాస్ట్గా బండి తీసుకొని వచ్చేసిన అనమాట. సో వెళ్ళే దారిలో ఇది అంటే నేను ఫంక్షన్ హాల్ కాడికి వెళ్తున్నాను ఇప్పుడు. వెళ్తూ ఉంటే మధ్యలో ఈ రోడ్ అంటే ఈ పక్కన ఈ బిల్డింగ్లు కానీ ఈ వాటర్ ట్యాంక్ కానీ అసలు చాలా తొందరగా మార్పు వచ్చేసింది అనమాట ఈ విలేజ్కి. అసలు అనుకోలేదు ఇంత డెవలప్ అవుతుందని ఈ ఊరు. సో ఫంక్షన్ హాల్కి ఎంటర్ కాగానే అయితే మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ కూర్చున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు అనమాట అతను. సో అతను కూడా హాయ్ చెప్పమంటే నవ్వుతున్నాడు అబ్బాయి. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, మా కంపెనీ ఫ్రెండ్స్ అనమాట. నాకంటే ముందే వచ్చేసారు వీళ్ళు. సో నేనే కొంచెం లేట్ వచ్చిన అనమాట. లేట్ వచ్చి కొంచెం అన్నం తినేసి వచ్చి వీళ్ళతో పాటు అయితే కూర్చున్నా. ఇక్కడ అందరూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ చూసి హాయ్ చెప్పమంటే అందరు నవ్వుతూ ఉన్నారు. ఇక్కడ మన బలరామ్ అన్న, బలరామ్ అన్న అయితే బిజీ అయిపోయిండు ఫోన్లో మూతి పెట్టి. ఇక్కడ ఇక్కడ ఓకే ఓకే. ఇగో వీళ్ళు అయితే మా కంపెనీ వాళ్ళే వీళ్ళు కూడా. సో ఇంకా కొంతమంది అయితే వచ్చారు కానీ వాళ్ళు అయితే బయటకు వెళ్ళిపోయారు అనమాట, కొంచెం పని ఉందని. కొంచెం పని అంటే తెలుసు కదా పెళ్ళికి వచ్చిన తర్వాత ఏం పనులు ఉంటాయో. సో ఆ పనుల కోసం అయితే బయటకు వెళ్ళిపోయారు. మేమైతే తిని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసము. సో వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అందరం ఒకేసారి వెళ్ళి స్టేజ్ పైకి వెళ్ళి కలుద్దామని అయితే ఇక్కడ అందరం ఒకే దగ్గర కూర్చున్నాం అనమాట. సో పెళ్ళి అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఎండింగ్లో ఉంది పెళ్ళి. సో మేము ఇంకా వాళ్ళ స్టేజ్ మీదకి వెళ్ళి కలిసి వద్దామని అయితే కూర్చున్నాం ఇక్కడ అందరము.
పెళ్ళి అయిపోగానే అందరం బయటకైతే వచ్చినాము. బయటకు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్తో అయితే అందరం కలిపి ఒక వీడియో అయితే తీసుకున్నాము. వీడియో తీసుకున్నాము, ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాము మా ఫ్రెండ్ తోటి. సో అతనే మా ఫ్రెండ్ మధ్యలో నిలబడిండు కదా. ఫోటోల కార్యక్రమం అయిపోగానే మాకు అయితే ఒక కార్యక్రమం అప్పచెప్పిండు మా పెద్ద మనిషి. సో దానికోసం అయితే మేమైతే అందరం బయటకు వచ్చినాము. బయటకంటే ఎక్కడికో తెలుసు కదా, మనం పెళ్ళి అయిన తర్వాత అందరం ఎక్కడ గ్యాదర్ అవుతాం, మళ్ళీ ఇంకా అక్కడ అయితేనే ఒక ఫ్రెండ్షిప్కి ఒక లెక్క ఉంటుంది. సో అందుకోసం అయితే అందరం ఒక అయితే ఒక ఏరియాకి వచ్చినాం అనమాట. ఆ ఏరియా ఏంటో అసలు మీరు చూస్తే షాక్ అవుతారు.
ఇగో తాలింపుకు రమేష్ అన్న పెట్టాలి ఇప్పుడు. మన రాముడు పిలిచినట్టు అయిపోయి ఇక. మొన్న మొన్న రాముడు ఉన్నాడు కదా, అందరు పిలిచిండు కదా, మనోళ్ళు పోయి అన్న కూర్చున్నారు. పది పదకొండు గంటల పెట్టింది బొమ్మ ఉన్నవాళ్ళు బస్సు
సో ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో అంతా ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టండి, ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఒకసారి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, ఇలాగే ఎప్పుడన్నా ఫ్రెండ్స్తో గ్యాదర్ అయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.